రామంతపూర్లోని అరోరా పీజీ కళాశాలలో నూతన విద్యార్థుల పరిచయ కార్యక్రమం ఆలాప్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అఖిల భారత కంపెనీ సెక్రటరీ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, డిహెచ్ఆర్ఎన్ కంపెనీ వ్యవస్థాపకులు దాట్ల హనుమంతరాజు గారు, అలాగే డిఆర్ఓ సైంటిస్ట్ వి రాజ్ కుమార్ గారు మరియు టాటా A I G deputy vice president doctor Ramakrishna Reddy గారు హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ యువత భవిష్యత్తు కోసం సామరస్యం, సంఘీభావం మరియు సాహసం అలవర్చుకోవాలని చెప్పారు. మంచి ఆలోచన స్వభావమే గొప్ప భవిష్యత్తునిస్తుందని సూచించారు.
ఈరోజు అరోరా కళాశాలలో ఆలాప్ పేరు మీద ఇండక్షన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. కొత్తగా జాయిన్ అయిన ఎంబీఏ, ఎంసీఏ స్టూడెంట్స్ కోసము. అరోరాలో జరిగే ప్రతి ప్రోగ్రామ్కి ఒక పేరు ఉంటుంది. దీన్ని ఏంటంటే మేము ఏదో ఒక స్ఫూర్తిగా తీసుకుని మన పురాణాలు, ఇతిహాసాల్లో ఉన్న ఒక కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందుకనే ప్రతి ప్రోగ్రామ్కి ఒక పేరు ఉంటుంది. ఈ ఆలాప్ అనే పేరు ఏంటంటే మనం మ్యూజిక్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక చిన్న ఆలాపనతో స్టార్ట్ చేస్తాము. ఆ స్ఫూర్తిగా తీసుకుని దీనికి ఈ ప్రోగ్రామ్కి పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ జాయిన్ అయ్యే పిల్లలకి ఒక వారం పాటు ఓరియంటేషన్ సెషన్స్ నిర్వహించడం జరుగుతుంది. కొత్తగా జాయిన్ అయిన పిల్లలకి బెరుకు ఉంటుంది, భయం ఉంటుంది, కాలేజ్లో ఎట్లా ఉంటుందో, సిస్టమ్ ఎట్లా ఉంటుందో అనే ఒక ఆందోళన ఉంటుంది. అవన్నీ తగ్గించి వాళ్ళని ఒక ఐస్ బ్రేకింగ్ సెషన్ లాగా కండక్ట్ చేసి వాళ్ళని నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి కాలేజ్ సిస్టమ్స్ గురించి, సాంప్రదాయాల గురించి, సంస్కృతి గురించి, ఎగ్జామినేషన్ సిస్టమ్స్ గురించి, కోర్స్ గురించి ఇవన్నీ చెప్పిన తర్వాత లాస్ట్ డే మనం ఆలాప్ అనే పేరు మీద ఇండక్షన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మాకు ఇప్పుడు ఈ కాలేజెస్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్టార్ట్ అయినాయి. అప్పుడు అరవై మంది ఎంబీఏ స్టూడెంట్స్తో, ముప్పై మంది ఎంసీఏ స్టూడెంట్స్తో స్టార్ట్ అయిన ప్రస్థానం ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత మాకు ఆరు వందల మంది ఎంబీఏ పిల్లలు, నాలుగు వందల ఎనభై మంది ఎంసీఏ పిల్లలు ఉన్న ఉన్నారని నేను గర్వంగా చెప్తాను. అండ్ ఈ రే రామంతపూర్లో ఉన్న కాలేజెస్కి ఇంకొక ప్రత్యేక స్థితి ఉన్నది. ఇవి రెండు వేల ఇరవై మూడు నుంచి అటానమస్ స్టేటస్లోకి వెళ్ళినాయి. అండ్ అటానమస్ స్టేటస్ వచ్చిన తర్వాత ఎంబీఏ, ఎంసీఏ కరికులం మొత్తం రివైజ్ చేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్కి తగినట్టుగా స్పెషలైజేషన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసాము. Industry people, Osmania university people, బయట అకాడమీషియన్స్ అందరినీ కన్సల్ట్ చేసి పిల్లలకు ఉన్న జాబ్ ఆపర్చునిటీస్ ఏంటి.